ఉన్నంతవరకే సువార్త చెప్పాలి ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి ఊపిరి ఉన్నంత సువార్త చెప్పాలి ఊపిరి ఆగాక దేవునికి లెక్క చకాలి నా మటుకైతే ైతే మ్రతుకుటక్రీస్తే చావైతే మరితో సిలువ సువాత శిలువసువాత ప్రకటిపేలు ఋణస్థుడను సువార్త శిలువసువాత ప్రకటింపమేను ఋణస్థులను అనేది మా ఆశ ఇప్పుడు మేము సత్యాన్ని తెలుసుకున్నాం యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించినాం అంగీకరించి ధైర్యంతో దీన్ని బోధిస్తున్నామంటే ఆ రాజ్యంలో మేము ఉంటామన్న యొక్క నిశ్చయత మాకుంది మీరు ఆ నరకానికి పోకూడదు మీరు కూడా నరకం నుంచి తప్పించబడి ప్రభు రాజ్యంలో ఉండాలి ఆయన నమ్ముకోవాలి ఆయనతో పాటు మేము మనమంతా కలిసి సంతోషంగా ఆయన రాజ్యంలో ఉండాలనేది మా కోరిక పెద్దమ్మా దేవుడు మన కోసం చనిపోయినాడు మన పాపాల కోసం చనిపోయినాడు చనిపోయిన తర్వాత అట్లే ఉంటే ఆయన మొక్కాల్సిన అవసరం లేదు ఇప్పుడు దేవుళ్ళు అనబడిన వారు సమాధులు అవుతారు కదా పెద్దమ్మ మనం సమాధినే పూజిస్తాం కానీ దేవుని సమాధి ఇప్పటి వరకు తెరిచే ఉంది ఏదైనా సమాధి మూసిన తర్వాత తెరుస్తామయ్యా తెరవం కదా మనం కానీ ఏసుక్రీస్తు సమాధి అనే ప్రాంతంలో ఇప్పటి వరకు కూడా తెరిచే ఉంది అంటే అర్థము ఏసుక్రీస్తు మూడో దినాన సజీవుడిగా లేచినాడు అంటే ఆయన చనిపోయినాడు ప్రాణం పెట్టాడు మన కోసం తిరిగి లేచాడు ఆయన నమ్ముకోవడం వల్ల మనం కూడా పరలోక రాజ్యంలో అంటే స్వర్గంలో మోక్షంలో తిరిగి లేస్తాం పెద్దమ్మ అక్కడ మనం సజీవంగా ఉంటాం బాధ ఉండదు దుఃఖం ఉండదు రేడుస్తాం నవ్వుతాం అన్నీ ఉంటాయి మనకి ఈ లోకంలో ఉండేంత వరకు కష్టం ఉంటుంది రోజు కష్టపడితేనే భూవ లేకుంటే లేదు కదా పెద్దమ్మ కానీ అక్కడ కష్టం ఉండదమ్మా నువ్వు పని చేసే అవసరం లేదు సంతోషంగా హ్యాపీగా హాయిగా ఉండొచ్చు అట్లాంటి స్థానంలో మీరు కూడా మాతో పాటు రావాలనేది మా ఆశ అందుకే దేవుని మాత్రమే మీకు తెలియజేస్తున్నాం తల్లి ప్రేమతో మిమ్మల్ని దేవుని సన్నిధికి ఆహ్వానిస్తుంది సన్నిస్తాను థ్యాంక్ యూ అయ్యా నా మాటలు ఓపిక విన్నారు పెద్దవాళ్ళు సరే ఓపికతో విన్నందుకు మీకు థ్యాంక్ యూ పోయిస్తామమ్మా థ్యాంక్ యూ ఊపిరి ఉన్నంత వరకు సువాద్ ఊపిరి